హలో మామ, నేను మీ లోకల్ బాయ్. ఈరోజు అయితే మా కాలేజీలో అయితే సంక్రాంతి శుభ అదే
సార్ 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 ఏంటి సార్ అది?
సంక్రాంతి సెలబ్రేషన్ చేస్తున్నారు. అందుకే నేనైతే వచ్చి చూస్తాను. చూడండి, వాళ్ళమైతే మా
ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
ఫ్రెండ్స్. నేనైతే పెద్ద యూట్యూబర్ అనుకుంటారు, కానీ నేనైతే చిన్న యూట్యూబర్ని కదా గైస్. మీరు సపోర్ట్ చేస్తే నేను కూడా పెద్ద యూట్యూబర్ని అవ్వగలను. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్. అదిగోండి మా ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు అక్కడ. చూడండి, అక్కడ మా సార్ అయితే డ్యాన్స్లు వేస్తారు, బాగా వేస్తారు. ఇంకో సార్స్ మేడమ్స్ అయితే ఉన్నారు. మా భోగిమంట చూడండి ఎంత పెద్దదో. అదంతా ఏమనుకోకండి, అదంతా జస్ట్ బెంచీలు చైర్స్ అని మాత్రం పాతి అన్నీ కలిపి అక్కడ వేసినాం. సో మొత్తం ఎంతమంది ఉన్నారు చూడండి, మొత్తం తిరుగుతారు, అలా తిరుగుతూ ఉంటారు. మీకు తెలుసు కదా బాయ్స్ అలా చేయమని మనం మనకు తెలుసు కదా అంతే ఎలాంటి వాళ్ళు అంతే గాయస్. చూడండి, ఇంకోటి మా ఫ్రెండ్ వాళ్ళకైతే కొంచెం సిగ్గు అంట, వాళ్ళు అందుకే చూడండి అంటున్నారు. నేను ఒక్కడనే, నేను ఎక్కువ తలదూకుండా అనమాట, తెలుసు కదా నేను చేయలేకపోయాను
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
చూపిస్తాను. అదిగోండి అంటే స్టార్ట్ అయింది. ఇంకా చూస్తున్నారు కదా, సాంగ్స్ అవి వేసుకొని ఎలా ఉన్నారు. ఇప్పుడు మా ప్రిన్సిపల్ తెలియకుండా అయితే నేను ఫోన్లో వచ్చి మరీ వీడియో తీస్తున్నాను. మా సార్ తెలియదు అనమాట నేను ఫోన్ తెచ్చినట్టు.
ఏం మాట్లాడుతున్నావురా?
ఇప్పుడు స్టార్ట్ అయింది చూసారా, మా సార్ డ్యాన్స్ ఎలా వేస్తున్నారు చూ చూడండి చూడండి. అదే మా ఇంగ్లీష్లో మరీ డ్యాన్స్ చేస్తారు. సార్ పేరు అయితే ఇంజిన్ ట్రబుల్. అది అదే చూసారు కదా, చూడండి. ఇంకోటి మా మేడం వచ్చేస్తున్నారు, అక్కడ డ్యాన్స్ చేస్తారు ఇప్పుడు. అది చూసారా మా బొమ్మను చూడండి ఫస్ట్ ఎలా ఉందో. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ మీరు మమ్మల్ని అయితే పిల్లలు, ఎందుకంటే మనకు తెలుసు కదా మనం పిలిచిన వెళ్ళమని, అందుకే అమ్మాయిలు పిలిచారు, వాళ్ళు వెళ్ళరు. భోగిమంట తిరుగుతారంట చూడండి, అలా తిరుగుతూ చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా. ఇంకోటి మా ఫ్రెండ్గా సిగ్గంట, వాళ్ళైతే చూడరంట. ఇంకో వీడైతే వచ్చాడు, వీడు కొంచెం కూ చూసారా స్టార్ట్ చేద్దాం చూడండి మ్యాచ్. ఇప్పుడు అలా తిరుగుతారని అంటే ఇంకేమి ఉండదు అక్కడ, తిరుగుతారు అంతే. ఫ్రెండ్స్ మా కాలేజీలో మీరు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్, నెక్స్ట్ కామెంట్ చేయండి.